హర్ మహాదేవ్ శంభో. ఈరోజు పెళ్లి కాని పెళ్లి కోసం తాపత్రయం పడుతూ సంబంధాలు దొరకక తల్లిదండ్రులు ఎంతో ప్రయాస పడ్డా కానీ సంబంధాలు దొరకకపోవడం, మంచి సంబంధాల కోసం వెతికిన ఏదో ఒక ఆటంకం, పెళ్లి దగ్గర దాకా వస్తుంది అంతా ఓకే అనుకున్నాక కూడా దూరం జరిగిపోవడం, ఇబ్బంది పడి ఈ అమ్మాయిలు చాలా 30 ఏళ్ళు వచ్చినా పెళ్లి కాకపోవడానికి కారణం ఈ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వెతికి వెతికినా కానీ దొరకని పక్షంలో కూడా సంబంధాలు ఉన్నాయి. అయితే ఈ సంబంధం కుదరడానికి, పెళ్లి శీఘ్రంగా జరగడానికి మీకు ఒక మంచి రెమెడీతో మీ ముందుకు వచ్చాను. అయితే ఈ రెమెడీ ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అనేది మీకు చూపిస్తాను. ఆ విధంగా మీరు చేయండి. అమ్మాయి ఎవరైతే పెళ్ళి కుదరాలి, పెళ్ళి కావాలి అనే అమ్మాయి, నాకు పెళ్ళి కావాలి, నాకు మంచి సంబంధం దొరకాలి, మంచి భర్త దొరకాలి, నన్ను మంచి చూసుకునే అత్తగారు వాళ్ళు దొరకాలి అని అనుకున్న స్త్రీ ఎవరైతే ఉంటారో వారు మన కిరాణం షాప్లో కానీ ఎక్కడైనా పూజా స్టోర్లో కానీ పసుపు కొమ్ములు, అంటే పిల్ల పసుపు కొమ్ములు తెచ్చుకోండి. అంటే సన్నగా ఇలా ఉంటాయి, దొడ్డు తెచ్చుకోవద్దు, పిల్ల పసుపు కొమ్ములు. ఈ పిల్ల పసుపు కొమ్ములు ఒక కిలో పసుపు కొమ్ములు తెచ్చుకోండి. ఈ కిలో పసుపు కొమ్ములు తెచ్చుకున్న తర్వాత ఇది స్వయంగా బాగా జాగ్రత్తగా వినండి. ఈ పిల్ల పసుపు కొమ్ములు తెచ్చుకున్న తర్వాత ఇవి ఎండబెట్టి ఆ పెళ్ళి కావాలనుకున్న అమ్మాయి చేత స్నానం చేసి శుభ్రంగా దేవుడు పూజ చేసుకున్న తర్వాత ఈ పసుపు కొమ్ములు స్వయంగా మీరే దంచాలి. మీ చేతులతోటి, రోకళ్ళతోటి, రోళ్ళతోటి దీన్ని దంచాలి. దంచి పొడి చేసి జల్లెడ పట్టాలి. జల్లెడ పట్టిన తర్వాత మనకు పసుపు అనేది వస్తుంది కదా, మిల్లులలో వేయకూడదండి. మిల్లులు వేస్తే తొందరగా అవుతుంది కదా, చేయించుకొచ్చుకుంటా కదా అని అనకండి. స్వయంగా మీ చేతులతోటే ఈ పసుపు కొమ్ములను దంచాలి. కిలో పసుపు కొమ్ములు దంచి ఈ పసుపు పొడిని 3 భాగాలుగా చేయాలి. 300, 300, 300 గ్రాముల 3 భాగాలుగా ఈ కేజీ పసుపును చేసి శుక్రవారం రోజునాడు వెంకటేశ్వర స్వామి టెంపుల్, వెంకటేశ్వర స్వామి గుడికి మీరు ఒక 300 గ్రాముల పసుపును తీసుకెళ్ళండి. తీసుకొని తర్వాత ఆ పసుపుని ఉదయమే అభిషేకం చేసే టైంకు మీరు అయ్యగారికి అది ఇవ్వండి, ఆ పసుపుని అతనికి ఇవ్వండి. ఆ పసుపుతోటి వెంకటేశ్వర స్వామికి అభిషేకం అనేది చేయమని వేడుకోండి. ఆయన చేస్తాడు. చేసిన తర్వాత కొంచెం పసుపుని, ఆయనకు రాసిన పసుపుని మీరు కొంచెం తెచ్చుకోండి. తెచ్చుకొని మీరు స్నానం చేసేటప్పుడు ఆ పసుపుని ఆ నీళ్ళల్లో వేసి స్నానం చేయండి. అలా 3 శుక్రవారాలు ఖచ్చితంగా మీరు అదే విధంగా మీరు వెళ్ళాలి. వెళ్ళి అలా చేయించుకొని వచ్చిన తర్వాత మీకు అతి తొందరగా మీకు నచ్చిన వరుడు, మీకు నచ్చిన విధంగా మన సంబంధాన్ని మీకు సమకూరుతాయి, మీకు అవుతుంది. పెళ్ళి కూడా అతి తొందరలో అవుతుంది. ఎలాంటి ఆటంకాలున్నా తొలగిపోతాయి. ఈ రెమెడీ చాలా పవర్ఫుల్ అండి. పసుపుతోటి వెంకటేశ్వర స్వామికే మాత్రమే చేయాలి, వేరే దానికి చేయకండి. హర్ హర్ మహాదేవ్ శంభో.